오늘 천국 가고픈 사람들에 대한 주제의 말씀을 성경을 통해서 함께 확인하는 시간을 가져보도록 합시다.
ఈరోజు రండి పరలోకం వెళ్లాలని కోరుకునే ప్రజలు అనే పేరుగల ఉపదేశంతో పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుని వాక్యమును నిర్ధారించుటకు కొంత సమయం తీసుకుందాం.
마태복음 7장 21절의 말씀 함께 보시겠습니다.
రండి మత్తయి గ్రంథం 7వ అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం.
나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라고 했습니다.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
예. 자, 천국에 들어가고 싶은 사람들은 반드시 해야 될 일이 있습니다.
పరలోక రాజ్యంలో ప్రవేశించాలనుకునేవారు తప్పక చేయవలసిన ఏదో కార్యము కలదు. వారు ఏమి చేయవలెను?
무엇을 해야 될까요?
తండ్రి చిత్తము చేయువారే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారని యేసు చెప్పినందున తండ్రి చిత్తము ఏమిటో మనం జాగ్రత్తగా పరిశీలించవలెను కదా.
아버지의 뜻을 행하는 그러한 사람들이 천국 간다고 했으니까 아버지의 뜻이 무엇인가를 잘 발견해야 되겠죠. 예, 초림 때도 뜻이 계셨고 재림 또 이 땅에 오신 구원의 계획이 또 계셨습니다.
దేవుడు తన మొదటి రాకడలో తన చిత్తమును కలిగియుండెను మరియు తన రెండవ రాకడలో కూడా ఆయన తన రక్షణ యొక్క ప్రణాళికను కలిగియుండెను.
그 뜻을 알고 뜻대로 잘 준행할 줄 아는 여러분과 제가 되어야 되겠습니다.
ఆయన చిత్తము ఏమిటో మనం తెలుసుకుని దాని ప్రకారంగా ప్రవర్తించవలెను.
그럼 아버지의 많은 뜻 가운데서 참 중요한 그 내용이 하나 있습니다.
దేవుని చిత్తాలలో అత్యంత ముఖ్యమైనది కలదు.
여호수아는 누구를 따랐습니까?
యెహోషువ ఎవరిని వెంబడించాడు? అతడు మోషేను వెంబడించెను.
모세를 따랐죠. 엘리사는 누구를 따랐습니까?
ఎలీషా ఎవరిని వెంబడించాడు? అతడు ఏలియాను వెంబడించెను.
엘리야를 따랐습니다. 베드로는 예수님을 따랐습니다.
పేతురు సంగతేమిటి? అతడు యేసును వెంబడించెను.
근데 아버지께서는 친필노트에 나는 누구를요?
అయితే తండ్రి సంగతేమిటి? తండ్రి తన చేతి వ్రాతలలో ఏమి వ్రాశారు? ఆయన ఎవరిని వెంబడిస్తారు? నేను తల్లిని వెంబడిస్తాను.
그러면 결국 우리도 어떻게 해야 되겠습니까?
అయితే మనం ఎవరిని వెంబడించవలెను?
예. 천국 가는 길을 가장 잘 아실 수 있는 분은 하나님 외에는 없습니다.
మనం దేవుడిని వెంబడించవలెను, ఎందుకనగా పరలోక రాజ్యమునకు గల మార్గము ఆయనకు మాత్రమే తెలుసు.
그러니까 우리 자녀들을 친히 찾아서 데려가시기 위해서 육의 옷을 입으시고 이 땅까지 오셔서 천국 가기를 소원하고 구원 얻기를 바라는 모든 사람들은 다 내게로 오라 하고 했습니다.
తన పిల్లలను కనుగొని వారిని పరలోకానికి తిరిగి తీసుకెళ్లుటకు దేవుడే స్వయంగా ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చి రక్షణ పొందగోరుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి మరియు పరలోక రాజ్యంలో ప్రవేశించండి అని చెప్పారు.
네. 이 아버지의 뜻은 결국 신부 되신 어머니를 찾아서 어머니를 따르기만 하면 영원한 천국에 갈 수 있다는 이와 같은 그 가르침이 우리가 성경 전체에서 살펴볼 수 있는 대목이 되겠습니다.
తండ్రి చిత్తమనగా మన పరలోక తల్లి అయిన పెండ్లి కుమార్తెను కనుగొని ఆమెను వెంబడించినంత కాలం మనం నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించగలము. ఇది పరిశుద్ధ గ్రంథమంతటా కలిగియున్న ఆయన బోధన.